అందరికీ నమస్కారం అండి. నా పేరు నిమ్మల రామారావు అండి. ఈరోజు మనం హోమియో చిట్కాల్లో భాగంగా పశు వ్యాధులు హోమియో ప్రథమ చికిత్స గురించి తెలుసుకుందామండి. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటంటే, పశువుకి శరీరం మీద గాయాలు దెబ్బలు తగిలితే నివారణ హోమియో చికిత్స మనం తెలుసుకుందామండి. ఒక్కో సందర్భంలో ఏమిటంటే పశువుకు అనుకోకుండా ప్రమాదాలు జరుగుతాయండి. ఉదాహరణకి ఏదో ఒక అనుకోకుండా రాయి తగులుతుంది కానివ్వండి, ఏదైనా దెబ్బలు తగులుతున్న దెబ్బలు తగులుతుంది కానివ్వండి సందర్భాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. ఇటువంటి సందర్భాల్లో లక్షణాల ప్రకారం పెద్ద పశువు పెద్ద పశువుకైతే అనుకోకుండా గాయములు దెబ్బలైన సందర్భంలో ఇచట ఆర్నికా టూ హండ్రెడ్ అని హోమియోస్ అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఇది ఎలా వాడు తీసుకుందామండి. మామూలుగా arnica two hundred one gram మీరు డైలీ తీసుకున్నట్టయితే ఈ పెద్ద పశువుకి రోజుకి ఒక్కసారి నాలిక మీద ఐదు చుక్కలు చొప్పున రోజుకి ఒక్క డోసు ఒక్క మోతాదు ఆర్నికా టూ హండ్రెడ్ వరుస మూడు మోతాదు వాడాలండి. అదే మీరు arnica two hundred one gram పిలిచి తీసుకున్నట్టయితే రోజుకి ఒక్కసారి పది మాత్ర పచ్చగడ్డిలో కానీ, ఎండుగడ్డిలో కానీ, తవుల్లో కానీ, దానాలో కానీ, అరటిపండులో కానీ రోజుకి ఒక్కసారి వరుస మూడు రోజులు వాడాలి. ఈ రెండు విధానం ఏదో ఒక విధానం అనుసరించండి. ఎప్పుడైనా సరే పెద్ద పశువుకి అనుకోకుండా గాయములు దెబ్బలు అయిన సందర్భంలో మనం చెప్పుకున్నట్టు ఆర్నికా టూ హండ్రెడ్ రోజుకి ఒక్క మోతాదు వరుస మూడు రోజులు వాడి తర్వాత ఈ యొక్క హోమియో ఔషధాన్ని దూరంగా జాగ్రత్త పెట్టాలండి. మీకు ఇప్పుడు ఇప్పుడు ఏమిటాయంటే ఎప్పుడు కూడా పెద్ద పశువుకి మనం చెప్పిన విధంగా ఆర్నికా టూ హండ్రెడ్ వాడి చక్కటి ఫలితాలు పొందొచ్చండి. అదే కనుక మామూలుగా చిన్న పశువు కంటే దూడలకు కనుక అనుకోకుండా ప్రమాదం జరిగితే గాయములు కానీ దెబ్బలు కానీ తగిలిన సందర్భంలో ఇతర లక్షణాల ప్రకారం ఆర్నికా థర్టీ అనేటటువంటి హోమియోస్ అద్భుతంగా పనిచేస్తుందండి. ఏమిటంటే ఈ యొక్క చిన్న దూడకే మనకే గాయములుగా దెబ్బలు తగిలిన సందర్భంలో లక్షణాల ప్రకారం arnica thirty one gram quantity daily తీసుకున్నట్టయితే ఈ యొక్క చిన్న దూడ నాలుక మీద నాలుగు చుక్కలను రోజుకి ఒక్క మోతాదు ఈ రకంగా వరుస మూడు రోజులు మనం ఈ యొక్క చిన్న పశువు నోటికి అందించాలండి. అదే కనుక మీరు ఆర్నికా థర్టీ కనుక వన్ గ్రామ్ పిలిచి తీసుకున్నట్టయితే ఒక పది మాత్రలు పచ్చగడ్డిలో కానీ తవుల్లో కానీ శుభ్రమైన తగు మోతాదు మంచినీటిలో ఒక ఎనిమిది మాత్రలు వేసి చిన్న దూడకు అందించాలండి. ఈ రెండు విధానాల్లో ఏదో ఒక విధానం అనుసరించండి. మనం చెప్పుకున్నట్టు దూడ కనుక అనుకోకుండా గాయములు ఈ యొక్క దెబ్బలు తగిలిన సందర్భంలో మనం పైన చెప్పిన విధంగా ఆర్నికా థర్టీ రోజుకో మోతాదు వరుస మూడు రోజులు వాడి తర్వాత ఈ హోమియోస్ దూరంగా జాగ్రత్త కట్టే పెట్టాలండి. మరి ఒక్కో సందర్భంలో ఏమిటి అంటే ఈ యొక్క పశువుకి మన ఆర్నికా హోమియోస్ వాడినప్పటికీ కూడా ఈ యొక్క అక్కడ అంటే ఎక్కడైతే శరీరం మీద నొప్పి కానీ వాపు కానీ వచ్చిన సందర్భంలో అవసరం అనుకుంటే మీకు స్థానికంగా ఉన్న హోమియో షాప్ దగ్గరికి వెళ్ళి ఆర్నికా ఆయింట్మెంట్ ఒక పాతి గ్రాము తెచ్చుకోండి. మీకు మీకు నచ్చిన కంపెనీ ఏదైనా పర్లేదు తెచ్చుకుని మీరు ఏం చేస్తారంటే పై పూతగా ఎక్కడైతే ఈ దెబ్బ తగిలిన ప్రదేశంలో గాయమైన ప్రదేశంలో నొప్పి వాపు ఉందో అప్పుడు అవసరం అనుకున్న సందర్భంలో ఆర్నికా ఆయింట్మెంటు రోజుకి ఉదయము సాయంత్రము అక్కడ దెబ్బ తగిలిన చోట ఈ ఆర్నికా ఆయింట్మెంట్ మర్దనా చేయాలని రోజుకి రెండు సార్లు. ఈ యొక్క తగ్గేంత వరకు కూడా, అంటే ఈ యొక్క దెబ్బ తగ్గేంత వరకు కూడా, నొప్పి వాపు తగ్గేంత వరకు కూడా మనం వాడాలండి. మీరు ఇంకా కనుక మీరు సొంతంగా చేసుకుంటా అంతే కనుక మీరు ఏం చేస్తారంటే మీకు స్థానికంగా ఉన్న మీకు స్థానిక అంటే మీకు అవసరం అనుకుంటే స్థానికంగా ఉన్న హోమియో షాప్ దగ్గర మీరు ఏం చేస్తారంటే ప్రత్యామ్నాయంగా ఇంకో మార్గాన్ని కూడా ఎంచుకోవచ్చు. అది ఎలా చెప్తున్నానండి, ఆర్నికా మదర్ టించరు ఒక పదిహేను ఎంఎల్ తెచ్చుకోండి. తెచ్చుకుని మీరు ఏం చేస్తారంటే ఒక నూట యాభై ఎంఎల్ స్వచ్ఛమైన కొబ్బరి నూనెలో ఆర్నికా మదర్ టించర్ క్యూ ఒక పదిహేను ఎంఎల్ కలపండి. కలిపి మీరు ఏం చేస్తారంటే ఎక్కడైతే పశువుకి గాయం అయ్యిందో, ఎక్కడైతే నొప్పి వాపు ఉందో అక్కడ రోజు కూడా ఉదయము సాయంత్రము పై పూతగా రోజుకి రెండు సార్లు ఈ యొక్క నొప్పి వాపు తగ్గేంత వరకు వాడని, తగ్గిన తర్వాత మానేయండి. ఈ రెండు నేను చెప్పినట్టు ఈ రెండు విధానాల్లో ఏదో ఒక విధానం అనుసరించండి. అవసరం అనుకుంటే నొప్పి వాపు వస్తే ఆర్నికా ఆయింట్మెంట్, లేదా నేను చెప్పినట్టు ఈ యొక్క హోమియో మదర్ టించర్ నేను చెప్పిన విధంగా వాడి పై పూతగా చక్కటి ఫలితాన్ని మనం పొందవచ్చండి. అదే కనుక మామూలుగా ఒక సందర్భంలో ఏమిటంటే ఈ యొక్క పశువుకి ఈ యొక్క సాధారణ దెబ్బ కానీ గాయమైన సందర్భంలో అక్కడ ఏమిటంటే కొంచెం రక్తం వస్తుందండి. అటువంటి సందర్భంలో ఇక్కడ సాధారణ దెబ్బ మరియు గాయం అయింది కాబట్టి ఈ పెద్ద పశువుకి అయిందనుకోండి, ఉదాహరణకి మనం ఏం చేస్తామండి, ఆర్నికా టూ హండ్రెడ్ మనం పైన చెప్పిన లక్షణాల ప్రకారం రోజుకో మోతాదు చొప్పున వరుస మూడు రోజులు వాడి, అంటే లోనికి పశువు కడుపులోకి వాడుతూ దీనితో పాటుగా మనం ఏం చేస్తామండి, ఉదయము సాయంత్రము కూడా ఎక్కడైతే గాయం ఉందో అక్కడ మీరు ఏం చేస్తారంటే మీకు స్థానికంగా హోమియో షాప్ దగ్గర ఏదో మీకు నచ్చిన కంపెనీ ఏ కంపెనీ అయినా పర్లేదండి, క్యాలెండర్లో ఆయింట్మెంట్ ఒక పాతి గ్రాములు తెచ్చుకుని రోజు రెండు సార్లు ఉదయము సాయంత్రము ఆ గాయము తగ్గేంత వరకు వాడని, తగ్గిన తర్వాత మానేవాలండి. అవసరమైతే మరి ఏమిటంటే దీనికి ప్రత్యామ్నాయం ఇంకో మార్గం ఉందండి, అది కూడా మీరు చేసుకోవచ్చండి మీరు అవకాశం బట్టి. మీరు ఏం చేయాలంటే అప్పుడు క్యాలెండర్లా మదర్ టించర్ ఒక పదిహేను ఎంఎల్ తెచ్చుకోండి. తెచ్చుకుని మీరు ఏం చేస్తారంటే స్వచ్ఛమైన కొబ్బరి నూనెలో నూట యాభై ఎంఎల్ కొబ్బరి నూనెలో ఈ యొక్క క్యాలెండర్లా మదర్ టించర్ పదిహేను ఎంఎల్ కలపాలని కలిపండి. ఉదయము సాయంత్రము ఈ యొక్క గాయం ఎక్కడైతే ఉందో అక్కడ పై పూతగా ఉదయము సాయంత్రం అవసరం దూదైనా ఉపయోగించవచ్చండి. చక్కటి దూది ఉపయోగించి ఆ పై పూతగా ఉదయము సాయంత్రం రోజు రెండు సార్లు ఈ గాయము తగ్గేంత వరకు వాడాలి, తగ్గిన తర్వాత మానేయాలండి. ఇక్కడ రెండు విధానాలు ఏదో ఒక విధానం అనుసరించుకుని విధానం అనుసరించి గాయం అయితే కనుక మనం చెప్పిన విధంగా అవసరం అనుకుంటే క్యాలెండర్లో ఆయింట్మెంట్ కానీ, లేదా మనం చెప్పిన విధంగా క్యాలెండర్లో మొదటి నుంచి మనం చెప్పిన మోతాదులో కొబ్బరి నూనె కలిపి చక్కగా వాడి ఈ గాయాన్ని మనం నివారణ చేయవచ్చండి. ఎప్పుడూ కూడా మనం హోమియో ప్రథమ చికిత్సలో పశువుల యొక్క ప్రాణశక్తి అనుసరించి హోమియో ప్రథమ చికిత్స చేయాలండి. పెద్ద పశువులకైతే కనుక మనం ఏం చేయాలంటే టూ హండ్రెడ్ పవర్ ఉపయోగించాలండి. చిన్న పశువులకు అయితే కనుక మనం థర్టీ పవర్ ఉపయోగించాలండి. మరి ఎప్పుడైనా కూడా ఈ యొక్క పశువుకి అనుకోకుండా గాయములు దెబ్బలు తగిలిన సందర్భంలో మనం పైన చెప్పిన పైన చెప్పిన విధంగా హోమియో ఔషధాలు వాడి అద్భుతంగా ఈ యొక్క గాయములు ఈ యొక్క దెబ్బలు మనం నివారణ చేయవచ్చండి. మరి ఎప్పుడూ కూడా హోమియోని వైద్యశాస్త్రం ఖర్చు తక్కువ లక్షణాల ప్రకారం వాడాలండి. మరి హోమియో మందులు కానివ్వండి, హోమియో మదర్ టించర్లు కానివ్వండి, హోమియో ఆయింట్మెంట్లు కానివ్వండి, ఘాటు వాసన ఘాటు వాసనలు శుభ్ర ప్రదేశాలు ఉంచాలండి, చిన్నపిల్లలు దూరంగా ఉంచాలండి. మరి చక్కగా మనం పైన చెప్పిన విధంగా ఈ హోమియో ప్రథమ చికిత్స ద్వారా ఈ యొక్క పశువుకు అనుకోకుండా గాయములు దెబ్బలు తగిలిన సందర్భంలో చక్కగా మనం చెప్పుకున్నటువంటి హోమియో ఔషధాలు వాడి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందవచ్చండి. మరి అయితే ఈ లక్షణాల ప్రకారం అని మనం వాడు చక్కటి ఫలితాలు పొందొచ్చండి. మరి ప్రతి పాడి రైతు పశుపోషకుడు కూడా నా హోమియో చిట్కాలను యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని, షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములండి.